వెళ్ళారు. దాశరాజుకి ఆల్రెడీ అంతకుముందే చెప్పుకున్నాడు, ఎవరో ఉపరిచరవసు చెప్పాడు, ఏమని, నా కూతుర్ని ఇవ్వాల్సింది నువ్వు శంతను మహారాజుకి ఇవ్వాలా అని చెప్పుకున్నాడు, పరాకు చెప్పుకున్నాడు. అందువల్ల ఎంత సంబంధాలు వచ్చినా ఆయన ఈలా. ఇప్పుడు దశరథ మహారాజు వచ్చాడుగా, అడిగాడు. అడిగితే ఆయన ఏమన్నాడంటే, నీకు ఇంతకుముందు పెళ్ళి అయిందా అన్నాడు. ఆ అయిందని చెప్పి అంటాడు. కొడుకులు ఏమన్నా ఉన్నారంటే ఉన్నాడని చెప్పి అంటాడు. మరి ఈ భారతదేశానికి ఆయనే కదా నీ తర్వాత చక్రవర్తి అంటే, అవును ఆయనే అని చెప్పి అంటాడు. చాలా బలవంతుడు, చాలా యోగ్యుడు అంటాడు. అట్లయితే నా కూతుర్ని ఇవ్వడానికి వీలు పడదని చెప్పి అంటాడు. ఏమంటాడు, నా కూతురు పుట్టే సంతానమే భారతదేశానికి వచ్చేసి చక్రవర్తి కావాలి, అలా అయితేనే నా కూతుర్ని ఇస్తా అంటే. ఈ ఈ సంగతి ఏమన్నా సత్యవతికి తెలుసా? సత్యవతికి ఏమీ తెలియదు, మీరు అది అర్థం చేసుకోవాలా. దీంట్లో సత్యవతి దేవి ప్రమేయం లేనే లేదు. వాళ్ళ నాన్న వచ్చేసి ఆయన్ని శంతనుడిని ఏమడిగిండు, ఆయన ఏమిచ్చిండు అనే సంబంధం ఆ మాటలు అసలు నాకు వినలేదు, ఆయనకి అసలు సంబంధమే లేదు. ఈ విషయం మన తర్వాత తెలుస్తుంది, తర్వాత ఘట్టంలో మనం వచ్చేసి ఇదే ఇదే ఘట్టంలో మనకు తెలుస్తుంది. అవునేమైంది అప్పుడు వెంటనే ఆయన ఆ కొడుకు ఎలా చెప్తాడు, రాజ్యం అంటే ఆయనకు వచ్చే అధికారాన్ని ఏదైనా తండ్రి తన కొడుక్కి ఎలా చెప్తాడు, ఏది నీ అధికారం వచ్చేసి కోల్పో, నీకు నీకు అధికారం నేను నీ అమ్మాయిని చేసుకుంటున్నా వాళ్ళ కొడుకులకి ఇస్తాను అని చెప్పలేడు కదా తండ్రి, తండ్రి కదా. వెంటనే ఆయన హస్తినాపురానికి పోయి, ఎప్పుడు కొడుకుతో సరదాగా మాట్లాడిపోయేవాడు కొడుకుతో మాట్లాడకుండా మౌనంగా లోపలికి వెళ్ళిపోయాడు, అంతఃపురానికి లోపలికి వెళ్ళిపోయాడు. మంత్రిని అడిగి అడిగిండు దేవవ్రతుడు, ఏంది మా నాన్నగారు వచ్చేసి అంత దిగాలుగా ఉన్నట్టే ఏందని చెప్పంటే, అప్పుడు మంత్రి ఎందుకు చెప్ప చెప్పడు కదా, మీ నాన్నే పోయి అడగమంటాడు, మీ నాన్న దగ్గర నీకు ఆ స్వేచ్ఛ ఉంది కదా పోయి అడగమంటే అప్పుడు ఈయన అడిగిపోతాడు. అక్కడికి పోయి నాన్నగారు అడుగుతాడు, నాన్నగారండి ఏంటి మీ మీకేంటి, ఎందుకు మీరు బాధగా ఉన్నారు, ఏంటి చెప్పు అని చెప్పంటే, ఏదైనా కొడుకు నేను నాకు చెప్పాలి నాన్న, నేను తీరుస్తాను మీరు చెప్పమంటే, ఆయన అంటాడు, దేవవ్రత నువ్వు చాలా యోధుడివి, నువ్వు ఒక్కడవే నా కొడుకువి, రేపు ఏదైనా జరిగిందంటే నీకేదన్నా అయిందంటే తదుపరి నా వంశానికి వారసులు లేరు. చూడు ఎలా చెప్పాడు. అందువల్ల నేను పునః వివాహం చేసుకోవాలనుకుంటున్నా, రెండో వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పంటే, చేసుకున్నానా, ఇప్పుడు అభ్యంతరం ఏంటి, ఎవరిని చేసుకుంటున్నారు ఏంటి నాకు చెప్పిందంటే, అప్పుడు మళ్ళీ నేను చేసుకోవాలనుకున్నాను, దాశరాజు కూతుర్ని చేసుకోవాలనుకుంటున్నాను, సత్యవతీ దేవిని ఇష్టపడ్డాను అంతవరకు చెప్తాడు. చెప్పడు రాజ్యం ఇవ్వని అయ్యింది ఆ మాట కొడుకు ఎలా చెప్తాడు తండ్రి, చెప్పలేడు. వెంటనే వచ్చేసి ఆయన ఆడికి వచ్చాడు. మంత్రిని అడిగిండు దేవవ్రతుడు, ఏం జరిగింది చెప్పి మా నాన్న చెప్పాడు సత్యవతిని వివాహం మరి ఇప్పుడు.